Hello friends, welcome to SP Home Delight. మన Sp Home Delight ఛానల్లో 1000 Subcribers అయ్యారండి. దానికోసం ఒక స్వీటెస్ట్ రెసిపీ అండి. ఇది గోదావరి జిల్లా వాళ్ళకి తెలిసిన రెసిపీయే. ఎన్నో పోషకాలు కలిగిన ఈ రెసిపీని కొబ్బరచ్చు అంటారండి. దీన్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దామా. ముందుగా ఒక కప్పు కొబ్బరి కూర, అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగా 1.5 కప్పు షుగర్ తీసుకున్నానండి. స్వీట్ నచ్చిన వాళ్ళు 2 కప్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో బొంబాయి రవ్వ వేసుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ రవ్వ ఎంత బాగా వేగితే అంత బాగుంటుందండి రెసిపీ. దానికోసం స్లోగా వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక కప్పు కొబ్బరి తురుమును కూడా వేసుకుని లైట్గా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి తురుము కూడా బాగా వేగాలండి. ఇలా మొత్తం పొడి పొడిగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఎందుకంటే ఈ కొబ్బరి అచ్చు నిలవ ఉండడం కోసం కొబ్బరి బాగా వేగాలి. ఇప్పుడు దీన్ని కూడా తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలాగ పూర్తిగా గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక దలసరిగా ఉన్న ప్యాన్ తీసుకోండి. అందులో షుగర్ వేయండి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి ఈ షుగర్ మెల్ట్ అయ్యే వరకు కరిగించుకోవాలి. షుగర్ కరిగి పూర్తిగా లైట్గా తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అని యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఉడికించుకోవాలి పాకాన్ని. చూడండి, ఈ విధంగా లైట్గా తీగ పాకం ఇలా వచ్చేలాగా జస్ట్ ఇలా అంటుకుని వదిలేసేలాగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించుకున్న బొంబాయి రవ్వను వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మ్యాక్సిమం కలుపుతూనే ఉండాలండి ఈ రెసిపీని. ఇప్పుడు ఇందులో వేయించుకున్న కొబ్బరి తురుమును కూడా వేసి కలుపుకోవాలి. ఈ రెండు బాగా మిక్స్ అయ్యి ఉడుకుతున్నప్పుడు ఈలోగా పక్కన చిన్న ప్రిపరేషన్ చేసుకోండి. నెయ్యిని కొంచెం మరిగించుకుంటూ ఉండాలి. మైసూర్ పాక్కి ఎలాగ మరిగించుకుని వేసుకుంటారో అలాగా దీనికి కూడా మధ్య మధ్యలో ఇలాగ ఒక్కొక్క స్పూను నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉండండి. కలుపుకుంటూ ఇలా నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉంటే ప్యాన్ నుంచి ఈ విధంగా సెపరేట్ అయిపోతుందండి. ఇలాగ మధ్యలో ఇలా ఉడికినప్పుడు పూర్తిగా చూడండి, ఈ విధంగా ప్యాన్కి అంటుకోకుండా ఇలా సెపరేట్ అవుతుంది చూడండి. ఇలా అవుతున్నప్పుడు దీన్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పళ్ళెంలోకి వేసేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుని మరీ ప్రెస్ చేయకుండా లైట్గా మొత్తం పళ్ళెం అంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా మరీ గట్టిగా అయితే ప్రెస్ చేయకూడదండి, గుల్ల పోతుంది. దానికోసం అని చెప్పి ఇలా లైట్గా సర్దుకొని ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇలాగ ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకోండి. నేను ఇక్కడ స్క్వేర్ పీసెస్గా కట్ చేసుకుంటున్నానండి. ఇలాగ కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మరి కొంచెం చల్లారిన తర్వాత అప్పుడు రివర్స్ చేసుకోవాలి. కొబ్బరిలో చాలా పోషకాలు ఉంటాయండి. ఒకసారి ఈ విధంగా కూడా మీరు ట్రై చేసి రోజు కొంచెం తీసుకోవచ్చు. ఇది నెల రోజుల పైగా నిల్వ ఉంటుంది. ఇలా టర్న్ చేసుకుంది. ఇప్పుడు ఇలాగ పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా గనుక చేసి డబ్బాలో పెట్టుకుని నెల రోజులైనా కూడా తినొచ్చండి. అంతేనండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోకండి. Thank you for watching.